లేకపోతే చేయండి అనకుండా.
ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు ఈరోజు విజయనగరం టిడిపి పార్టీ కార్యాలయంలో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉత్తరాంధ్ర అభివృద్ధిలో భాగంగా సీఎం చంద్రబాబు ఉత్తరాంధ్రలో జరుగుతున్న పలు రకాల ప్రాజెక్టులను IT, tourism hub, Bhogapuram విమానాశ్రయ పనులు పరిశీలన, సబ్బవరం, పెందుర్తి మండలాల్లో ఏర్పాటు చేయబోయే పరిశ్రమలు, ఇండస్ట్రియల్ పార్కులు ఏర్పాటుకు భూముల లభ్యత గురించి, సాగర తీరాన్ని ఆనుకొని ఉన్న భీమునిపట్నం వద్ద టూరిజం హబ్ ప్రాంతాన్ని, భోగాపురం వద్ద ఏవియేషన్ యూనివర్సిటీకి ఏర్పాటు సంబంధించి, విమానాశ్రయానికి రహదారులు అనుసంధానంగా టౌన్షిప్ అభివృద్ధి తదితర పనులు సంబంధించి వివరాలను గురించి ఏరియల్ సర్వే ద్వారా పరిశీలించి ప్రస్తుత ప్రాజెక్టుల స్టేటస్ను అడిగి తెలుసుకుని త్వరితగతిన పూర్తి చేయాలని సంబంధించిన అధికారులకు, కాంట్రాక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు.
ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే చాలా చిత్తశుద్ధితో ఉండి ఈరోజు ప్రతి విషయంలో కూడా ఆయన ప్రతి అడుగు వేస్తున్నారు. నిన్ననే మనకి విశాఖ నగరంలో మనందరికీ ఉపయోగపడే, మన భావితరాలకు ఉపయోగపడే ఒక టూరిజం పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి మనం చూశారు మీరు ఈ వారం రోజులు ప్రక్రియ అంత కూడా. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే ప్రజానీకానికి అన్ని విషయాలు తెలియాలి. సాక్షాత్తు ప్రధానమంత్రి గారు మొన్న మాకు విందిచ్చారు, ఆల్ ఎంపీస్ అందరికి కూడా, ఎన్డీఏ కూటమి ఎంపీలకి. ఆ విందులో ముఖ్యంగా మీకు చిత్తశుద్ధి ఉండి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రికి అవకాశం మీకు ఇచ్చారు, మీ పార్టీకి అవకాశం ఇచ్చిన ప్రజానీకం ఇచ్చారు. ఆ ప్రజలు భావితరాలకి సంపద సృష్టించడానికో లేకపోతే సంపదను కాపాడడానికో ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలో గుర్తింపు రావడానికో ముఖ్యమంత్రి గారు అండ్ టీం ఎన్డీఏ కూటమి చేస్తున్న ప్రయత్నానికి మీరు కూడా చేదోడు వాదోడుగా ఉన్న సంస్థలో కూడా మేము మొన్న చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. స్థానిక సంస్థలో కూడా ఈ రేపు జరుగుతున్న ఎన్నికల్లో, భవిష్యత్తులో జరిగే ఎన్నికలకి కూడా మా ప్రభుత్వం పనితీరు కూడా అద్దం పడుతుంది.
పార్వతీపురం మన్యం జిల్లా.